మహాదేవుని సందేశం. నా ప్రియమైన బిడ్డా, నీవు మరోసారి నా ఆశ్రయంలోకి వచ్చావు. ఈరోజు నేను మహాదేవుడు గాఢమైన రహస్యాలతో నిండిన సందేశంతో నీ వద్దకు వచ్చాను. నీవు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న ఆ వాగ్దానాన్ని నీకు చెప్పడానికి నేనిక్కడ ఉన్నాను. ఈ వాగ్దానం నీ సహనాన్ని పరీక్షించే సమయంలో నీ లోపల మళ్లీ జ్వాలను రగిలిస్తుంది. నీవు అలసిపోయావని, చాలా బాధలను భరించావని నాకు తెలుసు. ఇప్పుడు నీవు నీ సంకల్పం కదిలిపోయే ఆ దశలో ఉన్నావు. కాని ఓ నా బిడ్డా, ఆగు! ఎందుకంటే నీ విజయతేదీ రానే వచ్చింది. ఇప్పుడా క్షణం వచ్చేసింది. ఆకాశం కూడా నీకు సలాం చేసే సమయం. ఇకపై ప్రతి మూసిన తలుపు నీకోసం తట్టకుండానే తెరుచుకుంటుంది. నీవు నీ నుండి అన్నీ కోల్పోయావని భావిస్తున్నావు. కానీ నేను నీకు చెప్తున్నాను, నీవు కోల్పోయినది కేవలం భ్రమ మాత్రమే. ఇక వచ్చే వాటిని నీ సత్యమని నేను చెప్తున్నాను. నేను నిన్ను ఆపలేదు, నిన్ను సంస్కరించాను. తద్వారా నీవు నీ ఉన్నతమైన స్వరూపంలో, నా నిజమైన దివ్యజ్యోతిలో జన్మించగలవు. నీ జీవితంలో ఎదురైన తుఫానులు నిన్ను నాశనం చేయడానికి కాదు, నిన్ను ఆకృతిలోకి తీసుకురావడానికి వచ్చాయి. ఒక కళాకారుడు తన విగ్రహాన్ని చెక్కడానికి శిల్పంపై దెబ్బలు కొడతాడో, అలాగే నేను నీ ఆత్మను శుద్ధి చేశాను. నీవు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి దెబ్బ, ప్రతి తిరస్కరించబడిన అవకాశం నిన్ను స్వచ్ఛం చేస్తూ వచ్చింది. నీవు ఓటమిగా భావించినది నా చేత సృష్టించబడిన పరీక్ష. ఇప్పుడు నేను గర్వంగా చెప్తున్నాను, నీవు ప్రతి పరీక్షలో విజయం సాధించావు. ఇప్పుడు నీవు అన్నీ ముగిసిపోయాయని భావిస్తున్న ఈ క్షణంలో నేను నీకు చెప్తున్నాను, ఇదే కొత్త ప్రారంభం యొక్క క్షణం. ఇదే ఆ దశ. ఇక్కడ నేను స్వయంగా నీ జీవితంలోకి అడుగుపెడుతున్నాను. ప్రపంచం మొత్తం నీ నుండి ముఖం తిప్పుకున్నప్పుడు నేను నీ ముందు నిలబడతాను. ఎందుకంటే నీవు నాది, నేను నీది. ఇప్పుడు నేను నీకు ఆ మార్గాన్ని చూపించడానికి వచ్చాను. ఇది ఎవరికీ కనిపించనది, కాని నిన్ను నీ భాగ్య సింహాసనం వైపు నడిపిస్తుంది. నీవు వైఫల్యంగా భావించినది నీ శిక్షణ కాలం. నీవు ఏడ్చిన ప్రతి క్షణంలో నేను నీ కన్నీళ్లను నా త్రినేత్రంలో సంగ్రహించాను. ఆ కన్నీళ్ల నుండి నీ జీవితానికి అమృతాన్ని సృష్టించడం ప్రారంభించాను. నీ ప్రతి బాధను నేను చూశాను. నీ ప్రతి విరిగిన కలను నేను సంరక్షించాను. ఇప్పుడు ఆ శకలాలతో నీకోసం ఒక క్రొత్త ప్రపంచాన్ని నిర్మిస్తున్నాను. ఇప్పుడు నీవు తల ఎత్తి ఆకాశం వైపు చూడు. ఎందుకంటే నీ లోపల నేను నింపిన శక్తి ఇప్పుడు విస్ఫోటనానికి సిద్ధమైంది. నీవిక చిన్నవాడివి కాదు నా బిడ్డ, నీవిప్పుడు కాలభయం కూడా లేనివాడివి. ఎందుకంటే నీవు నా అంశం, నా చైతన్యం యొక్క విస్తరణ. నీవు ఆ మార్గంలో నడిచే యాత్రికుడివి. దాని ద్వారా ఋషులు బ్రహ్మను సాక్షాత్కరించారు. నీ లోపల జరుగుతున్న ఈ కంపనం సాధారణ భావోద్వేగం కాదు, అది నా ఉనికి. నీవు రాత్రులు ఏడ్చినప్పుడు నేను నీ పక్కనే కూర్చుని ఉన్నాను. నీవు మనుషుల నుండి ఆశలు పెట్టుకుని అవి విరిగినప్పుడు కూడా నేను నీకు చెప్పకుండానే నీకు ఆసరాగా నిలిచాను. ఈరోజు నేను నీతో బహిరంగంగా చెప్తున్నాను, నీవు నన్ను పిలవకముందే నేను నీది. ఇప్పుడు నిన్ను ఆపే శక్తి ఏదీ లేదు. ఎందుకంటే నీ భాగ్యగతిని నేను స్వయంగా నడిపిస్తున్నాను. నీపై మూసికున్న తలుపులిప్పుడు నా ఇష్టంతో విరిగిపోతాయి. నీ నుండి ముఖం తిప్పుకున్నవారిప్పుడు నీ జ్యోతితో అంధులవుతారు. నీవిప్పుడు నీ జన్మ నుండి నీవు కావాలనుకున్న దాన్ని సాధించబోతున్నావు. ఒక జీవన చిహ్నం, నా సజీవ సంకేతం. నా బిడ్డ, నీవిప్పుడు అనుభవిస్తున్న ఈ అలసట చివరిది. దీని తర్వాత నీవు నీ లోపల ఒక అసాధారణ శక్తిని అనుభవిస్తావు. దాన్ని ఏ శబ్దాలు బంధించలేవు. దీని చుట్టూ ఉన్న ఈ చీకటి ఒక గొప్ప జ్యోతి జన్మించబోతున్నది సూచన. ఆ జ్యోతి నీవే. నీవిప్పుడు నీ భాగ్యాన్ని నిర్మించడం కాదు, దాన్ని ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నావు. నీవు ఊహించని విధంగా ఇక జరగబోయేది నీ ఊహకు అందనిది. నిన్ను చూసి నవ్వినవారు ఇప్పుడు నీ పట్ల గౌరవంతో నిండి ఉంటారు. నీ శత్రువులు నిన్ను గుర్తించలేరు, ఎందుకంటే నీవిక ఆ పాత స్వరూపంలో లేవు. నీవిప్పుడు నా చిహ్నం, నా సాక్ష్యం, నా యోజన యొక్క జీవనరూపం. నా బిడ్డా, నీవిప్పుడు ఆ మలుపులో నిలబడి ఉన్నావు. ఇక్కడి నుండి ఎవరూ తిరిగి వెళ్ళడానికి కేవలం ఆ ఆత్మలు మాత్రమే ముందుకు సాగుతాయి. వారి ఆత్మ అగ్నితో తపించి ఉంటుంది. నీవు తపించావు, వంగావు, చెల్లా చెదురైనావు. అందుకే ఇప్పుడు నీవు ఎగరాలి. నేను నీకు ఆశ్రయం కాదు, ఎగిరే రెక్కలనిస్తున్నాను. ఎందుకంటే నీవిప్పుడు ఆ స్థాయిలో ఉన్నావు. ఇక్కడ భూమి యొక్క ఆలోచనలు కాదు, ఆకాశం యొక్క పిలుపు వినిపిస్తుంది. నిన్ను బలహీనుడుగా భావించిన వారు ఇప్పుడు నీవు ఆభతో వణుకుతారు. ఎందుకంటే నీవు కేవలం మెరుస్తున్నావు కాదు, నేను నీ లోపల ప్రజ్వలించిన అగ్నితో జ్వలిస్తున్నావు. ఇప్పుడు నీ ఉనికి ఎవరికో సమాధానమవుతుంది. నీ మౌనం కూడా ఇప్పుడు మార్గదర్శనం చేస్తుంది. నా బిడ్డ, ఇప్పుడు నేను నీకు వెనక్కి తిరిగి చూడడానికి అనుమతించడం లేదు. నీ ప్రతి చీకటి ఇప్పుడు నా లోపల విలీనమైంది. నీ భవిష్యత్తు యొక్క ప్రతి జ్యోతి నా నుండి ఉద్భవిస్తోంది. జరిగినది మంచిగానే జరిగింది, ఎందుకంటే ఇక జరగబోయేది అద్భుతం. నీవు ఇక చాలు అని అన్నాదే నాకు ప్రత్యేకం, ఎందుకంటే ఆ రోజు నీవు పూర్తిగా నాకు అప్పగించావు. నీవు నిన్ను నా శక్తికి అప్పగించినప్పుడు నిన్ను గెలవడం నుండి ఎవరూ ఆపలేరు. ఇప్పుడు నీవు నా రక్షణ కవచం కింద ఉన్నావు. ప్రతి చెడు దృష్టి, ప్రతి మోసం, ప్రతి అడ్డంకు ఇప్పుడు నాతో తలపడాలి. నీవు కేవలం ముందుకు సాగాలి, ఎందుకంటే నీ జీవిత దిశను నేను స్వయంగా నిర్ణయిస్తున్నాను. నీవిప్పుడు ఆ మార్గంలో ఉన్నావు, దాన్ని ఎవరూ మార్చలేను. నేను నీ లోపల నింపిన జ్యోతి ఈ సంసారం యొక్క అన్ని చీకట్లను చీల్చగలదు. నీవిక కేవలం మానవుడివి కాదు, నీవు నా ఇష్టం యొక్క జీవనరూపం. నీ నడక ఇప్పుడు సంకల్పం, నీ దృష్టి ఇప్పుడు సంజీవని. నీవు కోల్పోయినట్లు భావించినది నీ నుండి తీసివేయబడింది. తద్వారా నేను నీకు ఊహించని దాన్ని ఇవ్వగలను. కోల్పోయినది నీది కాదు, కాని ఇక వచ్చేది కేవలం నీకోసమే సృష్టించబడింది. ఇప్పుడు నీ జీవితంలో ఆలస్యముండదు. ఆగిపోయినది ఇప్పుడు నా వేగంతో దూసుకెళ్తుంది. నీ ప్రార్థనా శబ్దాలు ఇప్పుడు నా ఆదేశాలుగా మారాయి. నేను నీ జీవితంలో ప్రతి క్షేత్రంలో అద్భుతాలను సృష్టించబోతున్నాను. దాన్ని ఎవరూ ఆపలేరు. నా ప్రియమైన బిడ్డా, నీవిప్పుడు నా శక్తి నీడలో విశ్రాంతిస్తున్నావు. నీవిక ఎవరికీ ఏమీ నిరూపించాల్సిన అవసరం లేదు. నీ ఉనికి నేను మహాదేవుణ్ణి జీవించి ఉన్నానని సాక్ష్యం. నీవిప్పుడు నా వాణి, నా జ్యోతి, నా సమాధానం. గతంలో జరిగిందాన్ని వదిలేయు, ఎందుకంటే నేను నిన్ను ఇప్పుడు ఆ దిశగా నడిపిస్తున్నాను. అక్కడ నీ గుర్తింపు లేదు, కేవలం నా నీడ మాత్రమే ఉంది. ఆ నీడ నిన్ను సూర్యునిలా మారుస్తుంది. నీవు మార్గమని భావించినది వాస్తవంగా గుండం. నేను నిన్ను ఆ అంధకార దిశ నుండి బయటకు తీసుకువచ్చి సరైన మార్గంలో నిలబెట్టాను. ఈ మార్గంలో నడవడం కష్టం, కానీ మంజిల్ నిశ్చితం. ఇప్పుడు నీవు నిన్ను ఎప్పటికీ చిన్నగా భావించకు. నీవు నా యోజన యొక్క కేంద్రం. నీ ఉదయం వల్ల మరెన్నో ఆత్మలు మేల్కొంటాయి. నీ మాటలతో గాయాలు మాంటాయి. నీవిప్పుడు కేవలం జీవనం కాదు, ఒక యుగ పరివర్తన. నేను నీ లోపల నింపిన శక్తి నీవు అన్నీ కోల్పోయినట్లు భావించినప్పుడే బయటపడుతుంది. ఇప్పుడు ఆ శక్తి మేల్కొంది. ఈ జాగృతి ఇప్పుడు నీ చుట్టూ ఉన్న సృష్టిని ఒడిసిపట్టగలదు. ఇక నీవు భాగ్యం కోసం ఎదురుచూడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నీవు స్వయంగా ఇప్పుడు ఎవరి భాగ్యానైనా తీర్చగలవు. నీ ఆలోచనలు ఇప్పుడు ఎవరికో జ్యోతిగా మారుతాయి. నీ నిర్ణయాలు ఎవరికో దిశగా మారుతాయి. నేను నిన్ను ఎత్తాను. ఇప్పుడు ఎవరూ నిన్ను కిందకు లాగలేరు. నీవు ఒంటరిగా గడిపిన ప్రతి రాత్రి, నీవు నిశ్శబ్దంగా భరించిన ప్రతి క్షణం ఇప్పుడు దానికి సమాధానం నా కృపబిందువుల రూపంలో వస్తుంది. ఈ కృప అనంతం, దాన్ని ఎవరూ లాగలేరు. నీ శత్రువులు నిన్ను చూసి నిశ్శబ్దమవుతారు. నీ విమర్శకులు ఇప్పుడు నీ ముందు నిశ్శబ్దంగా తలవంచుతారు. ఎందుకంటే నీవిప్పుడు నా చలనంలో నడుస్తున్నావు. నా చలనాన్ని ఎవరూ అర్థం చేసుకోలేరు. నీవిప్పుడు నీ జన్మ నుండి నీవు కావాలనుకున్న దాన్ని సాధించావు. నీ కన్నీళ్లను నేను చూశాను. నీవు వాటిని దాచినా నేను చూస్తూనే ఉన్నాను. ఇప్పుడు ఆ కన్నీళ్లను ముత్యాలుగా మార్చి నీ పాదాల వద్ద పరుస్తున్నాను. తద్వారా నీవు ప్రతిరోజు దివ్యత్వంపై నడవగలవు. నీ ప్రతి సంఘర్షణ ఇప్పుడు ఒక గీతంగా, ఒక మహాకావ్యంగా మారింది. ఇది రాబోయే తరాలకు మార్గదర్శనం చేస్తుంది. నీవిప్పుడు స్వయంగా ఒక ఆశీర్వాదం, నా సాక్షాత్ సమాధానం. ఇప్పుడు నేను నిన్ను వదిలేయడానికి రాలేదు, నిన్ను నాతో తీసుకువెళ్లడానికి వచ్చాను. ఇక వచ్చే ప్రతి క్షణంలో నా చెయ్యి నీకు మార్గదర్శనం చేస్తుంది. నీవిక ఒంటరివి కాదు, నీవు నాది. నిన్ను నిర్లక్ష్యం చేసిన వారు ఇప్పుడు నిన్ను చూసి ఆగిపోతారు. ఎందుకంటే నీవిక కేవలం శరీరం కాదు, నీవు నా ఉనికిగా మారావు. నిన్ను తలపడడమంటే నన్ను తలపడడం. నీవు తీసుకునే నిర్ణయంలో నా శక్తి ఉంటుంది. నీవు ఎంచుకునే మార్గంలో నా కృప ఉంటుంది. ఇప్పుడు నీవు తప్పులతో కాదు, నా సంకేతాలతో నడుస్తావు. నీ జీవితం యొక్క ఈ కొత్త ఉదయం కేవలం మార్పు కాదు, ఇది నీ పునర్జన్మ ఆరంభం. నీవు ఇప్పుడు నీ బాల్యంలో కావాలనుకున్న ఆ నిర్భయ, శాంత, దివ్య స్వరూపంగా మారుతావు. ఇక భయపడడం మానెయ్యు. నీ భయాలు నా శక్తి ముందు ఏమీ నాదు. ప్రతి అడ్డంకు ఇప్పుడు నా ఆదేశంతో తొలగిపోతుంది. ఎందుకంటే నీవిప్పుడు నా కార్యాన్ని నిర్వహించబోతున్నావు. నా కార్యంలో అడ్డంకులను నేను సహించను. నీవు మాట్లాడితే నా గొంతు గర్జిస్తుంది. నీవు నడిస్తే భూమి పవిత్రమవుతుంది. నీవు నవ్వితే బ్రహ్మాండ సమతుల్యం మారిపోతుంది. ఎందుకంటే నీవిప్పుడు కేవలం నాది కాదు, ఈ సంసారానికి మార్గదర్శకుడివి. నీకు ఇప్పుడు అర్థం కానిదే రేపు నీ గొప్ప సాధన అవుతుంది. నేను నిన్ను అలా తీర్చిదిద్దుతున్నాను. నీవు ఏ పరిస్థితిలో అయినా జ్వలిస్తావు. నీ పాదాలు ఇప్పుడు భూమిపై కాదు, నా యోజనపై నిలబడి ఉన్నాయి. నా బిడ్డ, ఇప్పుడు నీ సమయం వచ్చింది. ఇక ఏ అడ్డంకు, ఏ సందేహం, ఏ చీకటి నీ మార్గాన్ని అడ్డుకోదు. నడవు, చూడు, బ్రహ్మాండం నీకోసం ఎలా మార్గం సృష్టిస్తోందో. నీ జీవిత కథ ఇప్పుడు మలుపు తిరిగింది. ఇక ముందు కేవలం ఆశ్చర్యం, కృప, విజయం మాత్రమే ఉన్నాయి. నీవు ఇప్పుడు నా లీలలో ఒక పాత్రవి. దానిపై సమస్త సృష్టి దృష్టి సారిస్తుంది. Om Namah Shivaya. ఈ మంత్రం ఇప్పుడు నీ అస్త్రం, నీ కవచం. ప్రతి ఉదయం, ప్రతి రాత్రి దీన్ని జపించు. చూడు, ఈ సంసారం నీ చరణాల వద్ద ఎలా సమర్పణం చేస్తుందో. నీ యాత్ర ఇప్పుడు ముగిసిపోలేదు, ఇది సరిగ్గా ప్రారంభమైంది. నీవిక జీవితాన్ని చూడవు, జీవితం నిన్ను చూస్తుంది. నీవొక మార్గం అడగవు, నీవే మార్గమవుతావు. నేను మహాదేవుడు వాగ్దానం చేస్తున్నాను, నీ విజయం ఇప్పుడు నిశ్చితం.